కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. ఈ 2025వ సంవత్సరం కేక్ కట్ చేస్తుండగా దీవించండి, ఆశీర్వదించండి. ప్రభా, మాకు జీవితాలలో నూతన కార్యాలు జరిగించి గొప్ప మేలు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ప్రార్థన, దీవెన, ఆశీర్వాదం దయచేయమని, వాగ్దానం మా పట్ల నెరవేర్చమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. గట్టిగా హల్లెలూయా. ఇప్పుడు ప్రార్థన చేసి కట్ చేస్తాం. తండ్రి, కుమార, అందరూ చప్పట్లు కొడదాం. చప్పట్లు కొడదాం గట్టిగా. గట్టిగా చప్పట్లు కొడదాం. నూతన క్రియలు చేయుచున్నానని నీవు సెలవీయగా, నూతన క్రియలు చేయుచున్నానని నీవు సెలవీయగా, నా ఎడారికి సుఖ సౌఖ్యము కాగా, నా రంగరోదన
ఉల్లాసముగా మారిపోయెనే.
ఆమేన్. కేక్ పెట్టుకొని మీరు తినండి. వద్దులే, తర్వాత తింటాము. అమ్మ, ఆశీర్వాదము, ప్రార్థన. ఆమోసయ్య గారు ఎక్కువసేపు చేయకుండా ప్రార్థన చేసి ఆశీర్వాదం ఇస్తారు.
ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల దేవ, మహోన్నతుడా, పరిశుద్ధమైన తండ్రి, స్తోత్రములు ప్రభు. ఈ యొక్క 2025వ సంవత్సరము మొదటి నెల, మొదటి తేదీ, మొదటి దినాన్ని చూసే భాగ్యాన్ని మా అందరూ దయచేసింది.
ఉండు. అమ్మాయి, అమ్మాయి, అసలు అమ్మాయి, కళ్ళు మూసుకో. ప్రార్థన. లాస్ట్ చేతులు పైకి లేపు.
అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం.
అందరి చేతులు పైకి లేపు. ఆశీర్వాదం చేసుకుందాం. చేతులు పైకి లేపు.
అమ్మ, మీరు కళ్ళు మూసుకోవాలి, నేను మీ కళ్ళు చూస్తున్నా.
వాగ్దానం ఏ కాదు, తర్వాత ఇద్దాం. కళ్ళు మూసుకో. ప్రార్థన చేస్తాం దైవజనులు.
ప్రేమగల దేవ, మహోన్నతుడా, పరలోక తండ్రి, 24వ సంవత్సరం అంతా కాపాడి 25వ సంవత్సరము మొదటి తేదీలో మొదటి సమయాన్ని చూసే భాగ్యాన్ని మా అందరికి దయచేసి దైవ సేవకులు ఎస్ఎన్ఎస్ఆర్ని బట్టి, సిస్టర్స్ని బట్టి, సంఘస్థులను బట్టి, సంఘ పెద్దలను బట్టి, యవనస్తులను బట్టి పరిచయం చేస్తున్న బిడ్డలందరినీ దీవించు. అదేవిధంగా ఆయా ప్రాంతం నుండి వచ్చిన వారందరినీ నాగలాపురం అయితేనేమి, అదేవిధంగా పోల్కల్ అయితేనేమి, అదేవిధంగా సనువర్ల గ్రామం అయితేనేమి, శంగురాజుపల్లె అయితేనేమి, అదేవిధంగా ముసలిమడుగు, ఇంకా ఆయా ప్రాంతాల నుండి వచ్చిన వారందరినీ క్షేమంగా నడిపిస్తున్న దేవా స్తోత్రములు. ఈరోజు ఈ యొక్క కార్యక్రమము, ఈ యొక్క కూడికను ముగించుకొని వారు వారి స్వగ్రామం వెళ్ళేంత వరకు నీ కాపుదల భద్రత ఉంచుము. 2025వ సంవత్సరం అంతయు సంవత్సరాది మొదలుకొని ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతిరోజు, ప్రతి వారం, ప్రతి నెల, సంవత్సరాది మొదలుకొని సంవత్సరాంతం వరకు ప్రతి ఒక్కరిని నీ రెక్కల కింద భద్రపరుచుకొని కాపాడుమని, వారు వారు చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండి నడిపించమని, వారు వారు వెలుచున్న మార్గంలో నుండి మీరే వెలుగుగా ఉండి నడిపించమని, వారు వారి కుటుంబంలో కుటుంబం వారందరికీ తల్లి బిడ్డలను, భార్య భర్తలను క్షేమంగా ఉంచమని, ఇలాంటి కూడికలో ప్రతి ఒక్కరు వారి వారి సంఘాలలో, వారి వారి కుటుంబాల్లో ప్రార్థించుకునే భాగ్యము దయచేయమని క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్. తండ్రైన ప్రేమ, యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము, వాక్యం వేదిక మీద అలంకరించబడిన దైవజనులకు, ఇక్కడ కూడొచ్చిన దేవుని బిడ్డలకు, సకల పరిశుద్ధులకు, నేను మీకు తోడై ఉన్నాను, మిమ్మల్ని విడవను, ఎడబాయనని దేవుడు చెప్పిన సన్నిధి మనందరికి తోడై నడిపించును గాక. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని నామానికి స్తోత్రము కలుగును గాక.
ఆమేన్.
దేవుని నామానికి కృతజ్ఞతాస్తుతులు కలుగును గాక.
ఆమేన్.
ఘనత, శక్తి, బలము, మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. గత సంవత్సరం అంతా కాపాడిన దేవునికి స్తోత్రం చెల్లిద్దాం.